మొత్తం నెల్లూరు జిల్లాకు నీరునందించే సోమశిల ప్రాజెక్టు ప్రాంత ప్రజలకు కోపం వచ్చింది. సోమశిల హిల్ కాలనీకి ఆర్టీసీ బస్సులు నిలిపేయడంతో ఇక్కడి మత్స్యకార, గిరిజన మరియు ప్రాజెక్టు కాలనీ నివాస ప్రజలు 1 కిలోమీటర్ పైగా దూరం నడిచి వెళ్లి ఆర్టీసీ బస్సు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో అనంతసాగరం మండలం టీడీపీ ఉపాధ్యక్షులు ఉప్పల విజయ్ కుమార్ ఆధ్వర్యంలో తెలుగు మహిళా ఉపాధ్యక్షురాలు ఉప్పలపాటి సునీత మరియు స్థానిక ప్రజా ప్రతినిధుల వినతి మేరకు అనంతసాగరం మండలం టీడీపీ అధ్యక్షులు మెట్టుకూరి కృష్ణారెడ్డి గారి సహకారంతో ఈ సమస్యను మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై మంత్రి ఆనం స్పందించి వెంటనే ఈ సమస్యను పరిష్కరించాలని ఆర్టీసీ ఆర్ఎంకి ఆదేశాలు జారీ చేశారు. దీంతో ఆర్టీసీ అధికారులు తక్షణమే స్పందించడంతో సోమశిల హిల్ కాలనీకి ఆర్టీసీ బస్సు రాకపోకలు మొదలయ్యాయి. దీర్ఘకాలికంగా ఉన్న సమస్యకు పరిష్కారం చూపడంతో హిల్ కాలనీ నాయకులు, ప్రజలు మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేసి తమ అభిమానాన్ని చాటుకొని ఆనం నాయకత్వాన్ని బలపరుస్తూ కృతజ్ఞతలు తెలియజేశారు.
చాలా కాలం నుంచి ఆర్టీసీ బస్సులు సోమశిల బస్టాండ్ వరకు వచ్చి తిరిగి వెళ్ళిపోతున్నాయి. కానీ సోమశిల విలేజ్ అంతుందో హిల్ కాలనీ కూడా అంతే ఉంది. వీళ్ళకి అందుబాటులోకి రావాలని చెప్పి వీళ్ళు కాలనీ వాసులందరూ, హిల్ కాలనీ వాసులందరూ నా దగ్గరికి వచ్చి, సార్ గాంధీ బొమ్మ వరకు ఈ బస్సులు 1 కిలోమీటర్ దూరం ఉంది, అంతవరకు పొడిగించండి, మాకు సౌకర్యంగా ఉంటుందని అడిగితే నేను పోయి మినిస్టర్ గారు ఆనం రామనారాయణ గారికి చెప్పిన వెంటనే ఆయన స్పందించి ఈ బస్సులు గాంధీ బొమ్మ వరకు వచ్చి తిరిగి వెళ్ళాలని ఆర్టీసీ వాళ్ళకి చెప్పిన వెంటనే వాళ్ళు వెంటనే స్పందించి ఈ బస్సులు వచ్చేటట్టు ఆయన ఆర్డర్ ఇప్పించారు. కాబట్టి ఇది హిల్ కాలనీ వాసులందరికీ ఉపయోగము. కాబట్టి వాళ్ళందరూ దీన్ని ఉపయోగించుకొని ఇంకా ప్రతిరోజు ఈ బస్సులు ఈ గాంధీ బొమ్మ వరకు వచ్చి వెళ్తాయి కాబట్టి మీరందరూ ఉపయోగించుకోవాలి. మనం అందరం కూడా దీనికి రామనారాయణ రెడ్డి గారికి, మన మినిస్టర్ రామనారాయణ రెడ్డికి అందరూ ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి.
విజయన నాయకత్వం, విజయన నాయకత్వం, విజయన నాయకత్వం.